నమస్తే వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నేను పుష్ప బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం కానిస్టేబుల్ హోమ్ గార్డ్ దాడి చేసిన ముగ్గురు యువకులు అరెస్ట్ సౌత్ జోన్ డీఎస్పి ఎస్ భావియ కిషోర్ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం లో కానిస్టేబుల్ హోమ్ గార్డ్ దాడికి పాల్పడిన ముగ్గురు యువకులను అరెస్ట్ చేసినట్లు సౌత్ జోన్ డీఎస్పి ఎస్ భావియ కిషోర్ తెలిపారు రాజమహేంద్రవరంలోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ లో డిఎస్పీ భవ్య కిషోర్ విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు అర్ధరాత్రి కోటిపల్లి బస్టాండ్ వెనుక సోనో విజన్ షోరూం దగ్గర రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలోని పాత తుంగపాడుకు చెందిన పాత రౌడీషీటర్ కట్టుంగరీష్ రాజమహేంద్రవరం రూరల్ రాజబోలు మండలం అభ్యుదయ కాలనీకి చెందిన కర్రీ దుర్గా సూర్య ప్రసన్న కుమార్ సంజీవయ్య కాలనీకి చెందిన మూలపర్తి వినోద్ మద్యం మత్తులో గొడవ పడుతున్నారని ఆ సమయంలో నైట్ బీట్ లో ఉన్న కానిస్టేబుల్ యు నాగబాబు గార్డ్ కాలి వారిని అదుపు చేయటానికి ప్రయత్నించగా వారిపైనే దాడి చేసి గాయపరిచారని అన్నారు ఈ ఘటనకు సంబంధించి టూ టౌన్ ఎస్ఐటిఎన్ వాస శాం సుందర్ సిబ్బందితో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ముగ్గురిని ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్ లో అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారని తెలిపారు కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు డిఎస్పీ భవ్య కిషోర్ తెలిపారు ఈ సమావేశంలో ఎస్ఐటిఎన్ వాస సుందర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు और रिकॉर्डिंग में चलिए पता नहीं यार के पीटीर पर सही वाला का करता है सरकार한테 फोन किया हूं हम चपन चपन फोन करके मतलब स्टार्ट हो रहा है लगे अपना रायना बैठे बहुत सारा आई पेन में स्टार्ट हो रहा है मेन फर्स्ट चेक है पिक्चर फेस ऑन तो फाइट है नाइट కోటిపల్లి బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ ఏదైతే ఒక ముగ్గురు వ్యక్తులు తాగిన మత్తులో బీట్ సిబ్బంది మీద అడగడానికి బీట్ సిబ్బంది మీద టూ టౌన్ సిబ్బంది మీద వాళ్ళ మీద తిరగబడి వాళ్ళతో మిస్బిహేవ్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే అందరూ కూడా ఆ వీడియో చూశారు సో ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులు ఈ స్టేషన్ సిబ్బంది మీద ఇట్లాగా బిహేవ్ చేసినారో వాళ్ళని మనము ఇమీడియట్గా అరెస్ట్ చేసి సామండి అరెస్ట్ చేసి అండ్ ఇవాళ వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది సో ముద్దాయిల వివరాలు వచ్చేసి కట్టుంగ హరీష్ ఇతనికి ఇంతకుముందు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి అండ్ రాజనగర్ బిఎస్లో షీట్ కూడా ఉందండి అండ్ కజీ దుర్గా ప్రసన్న కుమార్ ఇతను రాజవోర్లో ఉంటారు అండ్ ములపర్తి వినోద్ ఇతను కూడా రా రాజవోర్లో ఉంటారు సో వీళ్ళందరూ కూడా ఆ రోజు వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి అతను బా బాడీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఫస్ట్ ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ పోయి అక్కడ సిబ్బందితో గొడవపడడం జరిగింది సో వాళ్ళు అక్కడ అట్లా ఇవ్వడం కుదరదని చెప్పాక సో వాళ్ళు అదే ఆ తాగిన మత్తులో వచ్చి మళ్ళీ కంటిన్యూస్గా ఇక్కడ పోర్ట్పల్లి బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ కూడా సో తాగుతూ గొడవపడి న్యూసెన్స్ చేస్తుండగా అటుగా వెళ్ళిన బీచ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాకి మీరు ఎందుకు ఈ టైంలో ఇక్కడ ఉన్నారు చేస్తున్నారు అని అంటే వాళ్ళు వెంటనే అక్కడ ప్రశ్నించిన కానిస్టేబుల్ మీద అండ్ హోంగార్డ్ మీద కూడా తిరగబడి చాలా అరగంటగా బిహేవ్ చేశారు సో ఏదైతే ఉందో వాళ్ళకి వెంటనే మనం ప్రొసీజర్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేసాం అండ్ వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది సో ఏవైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో సో మనం చాలా వరకు కూడా ఇటువంటి న్యూస్ ఇన్సిడెంట్స్ కానీ ఎంతో బాగా టౌన్లో మనము కంట్రోల్ చేస్తున్నాము రీసెంట్ టైమ్స్లో బట్ ఏదైతే ఉందో దిస్ ఇస్ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండ్ ఇది ఏదైతే ఉందో అక్కడ ఖచ్చితంగా వీళ్ళ ఎస్పీ గారు కూడా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయాన్ని అండ్ ఆల్ పోలీస్ స్టేషన్స్కి ముఖ్యంగా రాజమండ్రి టౌన్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి సో ఇక్కడ నుంచి నైట్ కూడా మేము ఆ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి నైట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఖచ్చితంగా చేస్తాము సో ఎవరైతే దాన్ని ముఖ్యంగా తాగేసి అలర్ చేసే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనము స్టేషన్ తీసుకొని వస్తాము సో వాటికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలో సో ఎలాగా చేయాలో ఖచ్చితంగా చేస్తాము సో ఏదైతే ఉందో సో ఖచ్చితంగా దిస్ ఇస్ అ వార్నింగ్ అనుకోండి ఎవరైతే ఎటువంటి ఇక్కడ నుంచి చేయాలనుకుంటున్నారో మంది కూడా రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్స్ దగ్గర అండ్ గార్డ్స్లో కానివ్వండి ఇట్లాగా పని లేకపోయినా కూడా ఊరికే బండ్లు వేసుకుని తిరగడము సైలెన్సర్లు పీకేసి తిరగడము సో ఇటువంటి యాక్టివిటీస్ ఏమన్నా కూడా ఖచ్చితంగా వాటిని స్పేర్ చేయము పోలీసు ఎవరు కూడా స్పేర్ చేయండి సో ఎవరైతే ఉన్నారో మనం ఇంకా ప్యాట్రోలింగ్ కూడా మనము ఇంక్రీజ్ చేసి సో ఇటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకుంటున్నాము సో ఎవరైతే రోజు మొన్న అలర్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఈరోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్ని పంపించడం జరుగుతుంది అండ్ దిష్ షుడ్ బీ కాషన్ టు ఎవ్రీబడి సో ఇటువంటి యాక్టివిటీస్ ఎవరు చేయాలనుకున్నా ఖచ్చితంగా వాళ్ళందరి మీద మనం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము అండ్ వాళ్ళ మీద రౌడ్ షీట్స్ కూడా ఓపెన్ చేసి సో ఇంకా వాళ్ళ మీద ఎప్పుడు కూడా మన మనిగా అయినది ఉంటుంది అండ్ పబ్లిక్కి కూడా ఒకటే రిక్వెస్ట్ అండి సో ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ ఏరియాస్లో ఎక్కడైనా ఉంటున్నా నైట్ టైం ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నా వెంటనే వన్ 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 టూకి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను సో మీరు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నా వెంటనే రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం వాళ్ళు నాపి ఎందుకు ఈ టైమ్ లో ఇట్లా ఉన్నారని అంటే ఇంకా వాళ్ళకి తాగిన మేసినారు అంతా కూడా ఇరవై నాలుగు మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి రౌండ్ ది క్లాక్ వైన్ షాప్ దగ్గర కంట్రోల్ లేకుండా పోయింది అనేది ఇప్పుడు సిటీ మనము ఇది కూడా చెప్పాలి సో ఆల్ ఇప్పుడు ఏదైతే టీమ్స్ అని చెప్పాను సో వాళ్ళకి ఫస్ట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పర్మిటెడ్ టైంకి సంబంధించి ఏ ఒక్క షాప్ కూడా తెర తెరిచి పెట్టకుండా ఉంచాలని చెప్పి కూడా ఎస్బీ గారి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి సో ఇక ఖచ్చితంగా సో ఆల్ ఎస్టాబ్లిష్మెంట్స్ సో ఏదైతే మీరు పర్మిటెడ్ టైమ్స్ ఉన్నారో టెన్ టెన్ థర్టీ కల్లా మీరు క్లోజ్ చేసేసేయాలండి ఈవెన్ వైన్ షాప్స్ కానీ బార్ అండ్ రెస్టారెంట్స్ కానీ మీ పర్మిటెడ్ టైంకి మించి మీరు సేల్స్ చేసినా ఏం చేసినా కూడా యాక్షన్ తీసుకుంటారు Oh, t 니다